అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్టా. ఈరోజు మనం ఒక కథ గురించి తెలుసుకుందాం. అదే అమ్మ గురించిన కథ. అమ్మ పడే తపన అన్నమాట. ఒకరోజు ఆఫీస్లో పని ముగించుకుని ఇంటికి బయలుదేరాను. వర్షం మొదలయ్యింది. వేడి వేడి పకోడీలపై మనసు మళ్ళింది. ఇంటికి వెళ్ళగానే భార్య నిర్మలను పిలిచి, నిమ్మి, వేడిగా పకోడీలు కాఫీ ఇవ్వవా అని అడిగాను. అంతే, ఒక్కటే అరుపు. అసలేమనుకుంటున్నారు? ఉదయం లేచినప్పటి నుండి ఇంట్లో చాకరీ మొత్తం నేనే చేసి చస్తున్నాను. అయ్యగారు ఇప్పుడొచ్చి పకోడీలంటారు, వచ్చేటప్పుడు తెచ్చుకోవచ్చుగా. సీమ టపాకాయలా చిటపటలాడింది. భయపడ్డట్టు బయట వర్షం కూడా ఆగింది. ఇంకేమైనా అంటే గొడవ అవుతుందని ఊరుకున్నాను. నిరాశతో పక్క వీధిలో వేరుగా ఉంటున్న అమ్మానాన్నలు మనస్సులో మెదిలారు. నిర్మల చిరాకు పరాకులతో మా అమ్మానాన్నలు బాధపడడం చూడలేక వేరేగా ఉంచి చూసుకుంటున్నాను. అమ్మ అయితే అడిగిన వెంటనే అల్లం పచ్చిమిర్చితో వేడివేడిగా చేసి పెడుతుంది. తిని పిల్లలకు తేవచ్చు అనే ఆలోచన రాగానే అడుగులు అమ్మా నాన్న ఉండే ఇంటి వైపుకు వెళ్ళాయి. గేటు తీసి లోపలికి అడుగు పెడుతుండగా నాన్న గొంతు వినిపిస్తోంది. చలిగా ఉంది, కాస్త వేడి వేడిగా రవ్వ ఉప్మా తినాలనుంది, చేసివ్వవు. అంతలో అమ్మ నాన్నపై అరుస్తోంది. ఎలా అంటే ఇందాక నిర్మల నాపై మా ఇంట్లో జరిగిన అదే సీన్ రిపీట్ అయినట్టుగా. నాన్న అడుగుతుంటే నేను ఖాళీగా లేను, ఇప్పుడు చెయ్యలేను అని చెప్తోంది అమ్మ. నాన్న పరిస్థితి చూసి జాలేసింది. నన్ను చూడగానే అమ్మ, రారా, ఏరి పిల్లలు, ఒక్కడే వచ్చావు, వాళ్ళని తీసుకురాలేదా అని అడిగింది అమ్మ. నాన్న నన్ను చూడగానే ఆనందంతో చెయ్యి పట్టుకుని తన ప్రక్కన కూర్చోబెట్టుకున్నాడు. అమ్మ అంది, నాన్న నీకిష్టమైన పకోడీలు చేస్తాను, తిని పిల్లలకు కూడా పట్టుకుని వెడుదువుగాని అని అమ్మ వంటగదిలోకి వెళ్ళబోతోంది. ఇందాక నాన్న అడిగితే కుదరదన్న అమ్మ ఇప్పుడు నా కోసం అడగకుండానే పకోడీలా అనుకుని నాన్న మొహం చూశాను. అమ్మా, నాకు పకోడీలు తినాలి అని లేదు లేవే, రవ్వ ఉప్మా తినాలనుంది, చేసివ్వు అన్నాను. ఇందాక మీ నాన్న అడిగార్రా అని చెప్పి వెంటనే అమ్మ చేసుకుని వచ్చింది. నాన్న తనలో తను నవ్వుకోవడం చూసి చాలా ఆనందం కలిగింది. ఉప్మా తిని ఇంటికి బయలుదేరి వెళ్ళాను. ఇంట్లోకి అడుగు పెడుతుంటే నిమ్మి బజ్జీలు వేసి పిల్లలకి పెడుతుండగా పిల్లల సంతోషం కోసం అమ్మ పడే తపన కనిపించింది. పిల్లలు కనిపించగానే తనలో లేని శక్తి, హుషారు పిల్లల కోసం వచ్చేస్తుంది అమ్మలకు.
పిల్లలు అడగకుండానే వారికి ఇష్టమైనవన్నీ చేసివ్వాలి అని అనుకుంటారు అందరూ అమ్మలు. మా అమ్మ కూడా అడగకుండానే చేస్తుంది. అందుకనే అమ్మలందరూ దేవతలే.